ఓం నమో వేంకటేశాయ నమః. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథరక్షక గోవింద గోవింద. ఇదేంటి శనేశ్వరుడి దగ్గరకు వచ్చి వెంకటేశ్వర స్వామిని తలుస్తుంది అనుకుంటున్నారండి. పురాణాల కథలల్లో విన్నదే కదండి. వెంకటేశ్వర స్వామి అంటే శనేశ్వరుడికి చాలా భయం కనుక నేను అక్కడ తలిచానన్నమాట. ఈరోజైతే శనివారం శని త్రయోదశి మనకైతే కలిసి వచ్చిందండి. ఇలా శనివారం శని త్రయోదశి చాలా అరుదైన విషయం అన్నమాట. ఎప్పుడో ఒక్కసారే కలిసి వస్తుందండి, మనకి ఎక్కువగా అయితే కలిసి రాదు కదా. కాబట్టి ఈరోజైతే స్వామివారికి అయితే మనం ఏదైతే అనుకుంటామో అనుకోని స్వామివారికి మనం అక్కడ కొంతమంది నువ్వులతో అభిషేకం చేస్తుంటారు, కొంతమంది తైలాభిషేకం చేస్తూ ఉంటారు. ఎవరిష్టం వారిది అనుకోండి. ఇంక ఈరోజైతే మనం స్వామివారికి శనేశ్వరుడికి అలా చేస్తే చాలా మంచిదండి. ఈ అష్టమ శని ఏడినాటి శని ఉందని మనకు దోషాలు ఉన్నాయని అంటూ ఉంటారు కదా, వాళ్ళకైతే ఈరోజు చాలా మంచిది అని చెప్పేసి అయ్యగారు అయితే అక్కడ చెప్తున్నారు. వీలైనంత వరకు ఈరోజు సాయంత్రం వరకైనా సరే చిన్న బాటిల్ అయినా కొని స్వామివారికి తైలాభిషేకం చేస్తే మంచిది అని చెప్పేసి అక్కడికి వచ్చిన ప్రతి ఒక్క భక్తులకైతే అయ్యగారులు అయితే చక్కగా వివరిస్తున్నారండి. ఇంక ఈరోజైతే మేమైతే నువ్వుల నూనెతో శనేశ్వర స్వామికి అయితే ఓం శనేశ్వరాయ నమః అంటూ మేమైతే మా వారు నేనైతే స్వామివారికి తైలాభిషేకం చేశాము. ఆ తర్వాతకి తీసుకెళ్ళిన ఎర్రని పుష్పాలు స్వామివారికి సమర్పించాము. అక్కడ చాలామంది ఈరోజు నల్లని వస్త్రాలు స్వామివారికి సమర్పిస్తున్నారండి. నలుపు అంటే స్వామివారికి చాలా ఇష్టం కదా, అది కూడా సమర్పిస్తే చాలా మంచిది. నువ్వులతోని బెల్లంతో కలిపి ప్రసాదం చేస్తూ ఉంటారు కదండి, నువ్వుండలని అలా బెల్లం తొక్కుతారు కదా నువ్వులతోనే, అలా ఉండాలని అవి కూడా స్వామివారికి పెడితే ఈరోజు చాలా మంచిది. అయ్యగారికి ఎవరమైనా సరే ఈరోజు ఒక ఆయిల్ ప్యాకెట్ కొని మనం దానం చేస్తే చాలా మంచిదండి. ఈరోజు శనివారం శని త్రయోదశి ఎక్కడైనా తీసుకుంటారు అయ్యగారులు. ఆయిల్ దానం చేస్తే మనం ఏ గుళ్ళోనైనా అయ్యగారులు అయితే తీసుకుంటారండి. కొంతమంది సాల్ట్ తీసుకోరు, కొంతమంది గుమ్మడికాయలు తీసుకోరు, కానీ ఇలా ఆయిల్ అయితే ప్రతి ఒక్క దేవాలయంలోనైతే తీసుకుంటారండి. ఈరోజు అయితే వీలైనంత వరకు ఒక ఆయిల్ ప్యాకెట్ అయ్యగారులకు దానం చేస్తే చాలా మంచిదన్నమాట. మనకి ఎందుకు అని అంటే మనది ఏదైనా పని సాగట్లేదు ముందుకు అని అంటూ ఉంటారుగా, అబ్బాయి ఏ పని చేసినా కూడా ముందుకు రావట్లేదు, ఏం అయిందో ఏంటో తెలియదు, బ శని పట్టినట్టు పట్టింది, దరిద్రం అస్సలు వదలట్లేదు అని అంటారు కానీ అలాంటివన్నీ పోతాయండి. ఇంకొక విషయం ఏంటంటే పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయానికి అయితే వచ్చామండి. మనం ఇక్కడ పూజ అంతా అయిపోయిన తర్వాతకి చక్కగా కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని తలపైన కాస్త నీళ్లు చల్లుకొని స్వామివారి దేవాలయానికి వెళ్ళి తీ ఒక మూడు రౌండ్లు కానీ లేదా ఐదు రౌండ్లు లేదా తొమ్మిది రౌండ్లు పదకొండు రౌండ్లు వేసి స్వామివారి తీర్థ ప్రసాదం తీసుకొని వెళ్ళాలి.
పద్మనాభాగ్రామం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే విశ్వక్షేత్రవేద ప్రవృత్తినాథనాథాయ నమః. మంగళం మంగళాచార్య ఆచార్య.